గోవిందో, యాదవుల చిన్నమ్మ తల్లి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, నాలుగు గోపురాల వాడ గోవిందో, వసంత వల్లభ స్వామి గోవిందో, కొండల నరసింహ స్వామి గోవిందో, గోవిందో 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 గోవిందో.
ఒకటే సీడ్ ఉండాలి, ఒకటే సీడ్ ఉండాలి. నువ్వు అంటాడా ఎవరా?
గోవింద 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 గోవింద.
నమో నరసింహ నమోస్తుతే. ఇది పదవ గిరి ప్రదక్షిణ. కదిరి బ్రహ్మోత్సవాల సందర్భంగా మార్చి నెలలో మొదలుపెట్టారు. ప్రజలు ప్రతి నెల స్వాతి నక్షత్రం సందర్భంగా వచ్చే భక్తులు పెరుగుతున్నారు. కొన్ని సౌకర్యాలు చేయాల్సిందిగా భక్తాదుల తరపున తెలియజేస్తున్నాము. తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా కర్ణాటక నుంచి కూడా, తమిళనాడు నుంచి కూడా భక్తులందరూ వస్తున్నారు. కావున ఈ గిరి ప్రదక్షిణ ప్రతి నెల విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా స్వామివారి పాదాలు యాభై అడుగుల దూరంలోనే ఉంది. కావున భక్తులు వచ్చిన వారు స్వామి పాదాలను కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. యుగ యుగాల దేవుడు శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాద సమేతంగా శ్రీ సత్యసాయి జిల్లాలో మన కదిరి పట్టణంలో వెలిసినటువంటి ఏకైక ప్రహ్లాద నరసింహ క్షేత్రం. ఈ క్షేత్రానికి ప్రతి నెల శ్రీవారి జన్మ నక్షత్రం సందర్భంగా స్వాతి నక్షత్రం రోజున స్తోత్రాద్రి అనగా కదిరికొండకు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేయడానికి భక్తులు వస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రం కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఈ ఖాద్రి కొండ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. ఈ ఖాద్రి కొండ గిరి ప్రదక్షిణకు వస్తున్నటువంటి భక్తులకు విరివిగా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు కావచ్చు, ఖాద్రి నృసింహ సేవా సమితి సభ్యులు మరియు ఆలయ అధికారులంతా వచ్చే భక్తుల సౌకర్యార్థం వారికి తీర్థ ప్రసాదాలు అందించడం కానీ విరివిగా చేస్తుంటారు. ఈ ఇటువంటి గిరి ప్రదక్షిణ పాల్గొనడం ఆ భక్తులంతా స్వామివారి కృపకు పాత్రులైనట్టుగా భావించి ప్రతి ఏటా ప్రతి నెల స్వాతి నక్షత్రం సందర్భంగా ఈ గిరి ప్రదక్షిణలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారు. ఏమంటే గిరి ప్రదక్షిణ చేసే సమయంలో భక్తులకు సౌకర్యార్థం ఈ రహదారి కూడా ఏర్పాటు చేస్తే భక్తులంతా మరింత స్వామివారి సేవలో గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని భక్తులంతా భావిస్తున్నారు. ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధులు అంతా వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించాలని మేము ఖాద్రి నృసింహ సేవా సమితి తరపున తెలియజేసుకుంటూ ఈ ఖాద్రి గిరి ప్రదక్షిణలో పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులకి ఆ నృసింహ సేవా సేవా సమితి ద్వారా మరియు ఆ నృసింహస్వామి ఆశీస్సులు, కృపా కటాక్షాలు లభించాలని కోరుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ.
స్వామి పాదాల గోవింద, చిన్నమ్మ తల్లి పాదాల గోవింద, దుర్గా భవానీ మాతకి, అమ్మలగన్న అమ్మకి, ఆది పరాశక్తికి, అఖిలాండ కోటి ఈశ్వరికి, శ్రీ రాజరాజేశ్వరికి, బెజవాడ కనక దుర్గమ్మకు, కొల్హాపూర్ మహాలక్ష్మికి, మధుర మీనాక్షికి, కంచి కామాక్షికి, కాశీ కాశీ విశాలాక్షికి.
లక్ష్మీ వెంకటేశ్వర పాదార వేగతి గోవింద. ఆద్రి కొండల లక్ష్మీ నరసింహ స్వామి పాదార వేగతి గోవింద. నరసింహ స్వామి పాదార వేగతి గోవింద. గోవింద. గోవింద.